నమస్తే అందరికీ. ఈరోజు లింగాల మండలంలోని ఈరోజు సాయినాథ్ రెడ్డి సార్ తోటకి రావడం జరిగింది. ఇక్కడ గత 20 డేస్ ఎప్పుడైతే మొక్క నాటినారో, ఆ మొక్క నాటిన తర్వాత 20 రోజుల తర్వాత మేము ఈ యొక్క పొలానికి విజిట్ చేయడం జరిగింది. సో విజిట్ చేసిన తర్వాత మా యొక్క నెట్ సర్ఫ్ సంస్థలో ఉండే ప్రోడక్ట్లు వాడండి అని చెప్పడం జరిగింది. ఆల్రెడీ సార్ కూడా ప్రకృతి వ్యవసాయం మీద ఒక అనుభవంతో ఉన్నారు. సో చెప్పిన వెంటనే సర్లేండి వాడదాము, సో వాడిన తర్వాత రిజల్ట్ చూస్తే నేను కూడా ఒక 10 మందికి చెప్పడానికి వీలవుతుందనే ఉద్దేశంతో సార్ కూడా వాడినారు. సో వాడిన తర్వాత కూడా సార్ కూడా సాటిస్ఫైడ్గా ఉన్నాడు. చాలా ఎక్సలెంట్గా, చాలా మంచిగా రిజల్ట్ వచ్చిందని సార్ కూడా చెప్తున్నారు. సో 20 డేస్ తర్వాత మొక్క ఈ యొక్క ప్రోడక్ట్లు వాడడం స్టార్ట్ చేసినారు. ఇప్పటి వరకు ఈ యొక్క 2 మంత్స్ అయింది దాదాపుగా. 2 మంత్స్లో కూడా ఏ ప్రోడక్ట్లు కూడా వాడలేదు. ఓన్లీ నెట్ సర్ఫ్ సంస్థల ప్రోడక్ట్లు మాత్రమే వాడినారు. సో స్టార్టింగ్లో వచ్చేసి మన వ్రాపప్ వాడినాడు, తర్వాత సేతు మైక్రోజా కాంబినేషన్లో వాడినాడు, ఆ తర్వాత ఎన్పికేలో వాడినాడు, ఆ తర్వాత స్టిమ్రిచ్ వాడినాడు. ఇలా నాలుగు రకాల ప్రోడక్ట్లు వాడడం జరిగింది. సో వాడిన తర్వాత మంచి రిజల్ట్ వచ్చింది. సో అదేవిధంగా తోటలో కూడా ఇలా చావు మొక్క, ఒక చనిపోయే స్టేజ్కి వచ్చే మొక్క కూడా ఈరోజు కొత్తగా ఇగురు అనేది స్టార్ట్ చేసింది. చనిపోకున్నట్ల రికవర్ అవుతుంది. సార్ కూడా ఇక్కడే ఉన్నారు. సార్కి ప్రకృతి వ్యవసాయం మీద మంచి అనుభవం ఉంది. సో ఈ ప్రోడక్ట్లు వాడిన తర్వాత ఎలా వచ్చిందని మనం సార్.